టాలీవుడ్లో మాస్ దర్శకుడిగా మంచి పేరున్న దర్శకుడు బోయపాటి సీను. భద్రా సినిమాతో దర్శకుడిగా పరిచయమైన బోయపాటి సూపర్ హిట్ సినిమాలను తెరకెక్కించారు. బోయపాటి సినిమాలకు మాస్ క్రేజ్ ఉంటుంది. బోయపాటి సినిమాలకు మ్యూజిక్ హైలైట్ అని చెప్పాలి. ఆయన సినిమాలో మ్యూజిక్ చాలా స్పెషల్ గా ఉంటుంది. సినిమాలు మ్యూజికల్ గాను సూపర్ హిట్ గా నిలిచాయి. అయితే దేవిశ్రీకి బోయపాటి సీనుకు మధ్య గొడవ జరిగిన విషయం తెలిసిందే. దాంతో బోయపాటి సినిమాలకు దేవి మ్యూజిక్ అందించడం మానేశారు. జయజానకి నాయక సినిమా సక్సెస్ ఈవెంట్లో దేవిశ్రీ బోయపాటి మధ్య మాటల యుద్ధం జరిగింది. బోయపాటి శ్రీను చెన్నైకి వెళ్లి తనతో 14 రోజుల పాటు పనిచేసిన తర్వాత ఆయన నుంచి ట్యూన్లు తీసుకున్నానని చెప్పడంతో అసలు గొడవ మొదలైంది. అసలేం జరిగిందంటే, దేవిశ్రీ సినిమా కోసం నిద్ర కూడా పోనివ్వలేదు. దేవిశ్రీ మ్యూజిక్ చేసిన అన్ని రోజులు నేను ఆయనతోనే ఉన్నాను అంటూ బోయపాటి చెప్పుకొచ్చారు. వెంటనే దేవి మైక్ తీసుకుని దానికి రివర్స్ పంచ్ వేశాడు. బోయపాటి నన్ను నిద్రపోనివ్వడమేంటి, సరైన మ్యూజిక్ ఇచ్చేంత వరకు నేనే నిద్రపోను, నా పని నేను చేసుకున్నా. బోయపాటి ఇందులో ఇన్వాల్వ్ అయింది చాలా తక్కువ, అది కూడా ల్యాప్టాప్ లో ఇంగ్లీష్ సినిమాలు చూస్తూ కూర్చున్నాడు అంటూ స్టేజ్ పైనే దిమ్మ తిరిగే పంచ్ వేశాడు. అప్పట్లో ఇది పెద్ద దుమారాన్ని రేపింది. ఆ తర్వాత ఈ ఇద్దరి కాంబినేషన్ లో వినయ విధేయ రామ సినిమా వచ్చింది. కానీ ఆ సినిమా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత బోయపాటి సినిమాలకు దేవిశ్రీ దూరంగా ఉంటూ వస్తున్నారు. దేవి ప్లేస్లోకి తమన్ను తీసుకొచ్చారు బోయపాటి. ఈ ఇద్దరి కాంబోలో అఖండ, స్కంద సినిమాలు వచ్చాయి.